హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS Family. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు అయితే మేము వాన చింతకాయలకు వచ్చామండి. పప్పులోకి వేయటానికి చింతకాయలు కోసుకెళ్తున్నాం. వాన చింతకాయలు చాలా టేస్ట్ ఉంటుంది పప్పు. హాయ్ అండి, చూశారు కదండి. ఇక మేమైతే మాకు గేదెలు ఉన్నాయండి. గేదెలు ఉంటే వాటికి కోసం గడ్డి కోసం అని పత్తి చేనుకి అయితే వచ్చినాం. అమ్మ నేను కలిసి పత్తి చేనులో గడ్డి కోస్తున్నాం అండి. గడ్డి కోసుకొని రెండు మోపులు అయితే కోసాము. అమ్మ ఒక మోపు, నేను ఒక మోపు. మా పిల్లగాళ్ళు కూడా వచ్చారండి చేనుకి. మా తేజువే వీడియో తీస్తుంది చూడండి. అంత చెత్తే ఉంది పత్తిలో. వీళ్ళు కలుపు బీకి లేదనుకుంటా, అందుకే గడ్డి బాగుంది. ఇక బరిగొడ్ల కోసమని మేము గడ్డి కోసుకుపోదామని వచ్చాం. ఇంక ఇంటికి వచ్చాను కదా సెలవులని పిల్లలతో వచ్చేసి నేను కూడా గడ్డి కోయటానికి అయితే వచ్చాను.
నేను మా చెల్లి అయితే మా డాడీ వాళ్ళు గడ్డి కోస్తుంటే వచ్చినాం. మా నాయనమ్మ పొలానికి వచ్చినాం.
పొలానికి వచ్చినాం. పత్తి చేను.
పత్తి చేను గడ్డి తీసపోతాం. హాయ్ హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? ఫస్ట్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. VS Family Vlogs. Hi hello YouTube friends, hi hello YouTube friends, ఎలా ఉన్నారు? బాగున్నారు? ఫస్ట్ టైం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. VS Family Vlogs. మా డాడీ మా నాయనమ్మ గడ్డి కోస్తున్నారు.
హాయ్ అండి, చూసారు కదండి. ఇక మొత్తానికి అయితే మేము ఇంటికి వచ్చేసాము గడ్డి మోపులు తీసుకొని. సో గడ్డి మోపులు తెచ్చిన తర్వాత ఇంట్లో వేసాము. వేస్తే చూడండి, బరిగొడ్ల కన్నా మా కోళ్ళే గడ్డి ఎక్కువ మేసినాయి. ఇక చూడండి, ఇక కోళ్ళు కానీ గడ్డి గింజలు ఉంటాయి కదండి, ఆ గడ్డి గింజలు కోళ్ళు తింటున్నాయి. కానీ కోళ్ళకు కూడా చాలా మంచిది. వాన చింతకాయ. చింతకాయలు. పప్పులోకి చింతకాయలు అయితే కోసపోతున్నాం మేము. అమ్మ నేను ఇద్దరం కలిసి వచ్చేసి ఇక చింతకాయలు పప్పు చేస్తా అంటే చింతకాయలు కోసుకొని పోతున్నాం.
చింత చిగురు, చింత చిగురు, ఎర్ర చిగురు, చింత చిగురు,
వీడు పిండి పోసా కింద
చింత చిగురు కూర. చెట్టుది ఇప్పుడే కదండి కోసుకొచ్చినాం. కోసుకొచ్చి ఇప్పుడైతే చింత చిగురు కూర వండుతున్నాం.
కావా?
చింత చిగురు మొత్తం పొల్లు అయితే తీసేసింది మా అమ్మ అయితే. మొత్తం గిల్లేసింది అనమాట. మొత్తం గిల్లేసి నీట్గా చేసుకుంది. అంతా ఇట్లా నలిపేసింది, అంతా నలిపేసింది. ఇప్పుడు ఇక తాలింపు వేసుకోవడమే. కళాయి అయితే పొయ్యి మీద పెట్టేసినాం. ఆయిల్ అయితే వేసింది. నూనె అయితే హీటెక్కింది. పచ్చిమిరపకాయ, చిల్లికాయ,
అట్లా అంటే ఎంత లాగు చేసింది అది. కొంచెం కాబట్టి మరి
ఆనియన్స్, ఇంకా చిగురు, ఉల్లిగడ్డ, చింత చిగురు, తాలింపు గింజలు, పోపు గింజలు మొత్తాన్ని అలా తిప్పుకోవాలి మాడిపోకుండా.
మారిపోతానండి.
కరెంటు పోయిందండి. సో ఉల్లిగడ్డలు అయితే మగ్గినాయి, చింత చిగురు అయితే వేస్తున్నాం.
ఎండు చేపలు వేసినట్టయితే ఒక పూట
రొయ్యలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది చింత చిగురు రొయ్యలు. కానీ మా పిల్లగాళ్ళు స్కూల్ టైం అయిందని ఓన్లీ చింత చిగురు, ఉల్లిగడ్డ, చింత చిగురు లేకపోతే రొయ్యలు వేసేవాళ్ళం.
చాలా పూలు తేరాదని కవర్లో వేసుకొని.
చింత చిగురు.
The greatest three digit number formed with 3 7 5. Greatest 7 763 right 7 5 3.
పసుపు. పసుపు వేసుకోవాలి, హాఫ్ స్పూన్ పసుపు. ఉప్పు, తగినంత ఉప్పు. వితిన్ 2 or 10 మినిట్స్లో అయిపోద్ది కూర అయితే, చింతచిగురు కూర.
అంత వేసిందో మరి కారం.
కారం అంటే విజయ్.
హాఫ్ స్పూన్ ఏమను, వన్ స్పూన్ వేసిన కాదు.
కారం
కారం ఎక్కువైతే.
కారం ఉన్న కారేనా?
కారం కారం.
సరిపోతుంది.
పులుపు ఉంటుంది కదా.
సో చూశారు కదండి, చింత చిగురు కూర అయితే రెడీ అయిపోయింది. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS family vlogs. చూశారు కదండి, బయట అయితే వాన పడుతుంది. చూడండి, బయట వాన పడుతుంది. ఇక మేము ఇలా తినడానికి ఏం లేవని కంకులు మొన్న తెచ్చాము, చూపెట్టాం కదా ఆ రోజు. ఈ కంకులు ఒలిచి ఏం చేస్తారా?
మొక్కజొన్న పేలాలు.
గుగ్గీలు. వీటిని ఉడకబెట్టి గుగ్గీలు చేస్తామండి, మొక్కజొన్న గుగ్గీలు. చిన్నప్పుడు బాగా తిన్నాను, ఈ మధ్యకాలంలో తినలేదు. మొన్న ఉడకబెట్టినవి తిన్నాం కదా, ఈ రోజైతే గుగ్గీలు. ఇది చూడరా తేజ్గా,
గుగ్గిలు.
పొట్టు తీస్తున్నారు మా పిల్లగాళ్ళు. ఇప్పుడు వీటిని గుగ్గీలు ఏ విధంగా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాం. బయట వాన అయితే ఫుల్ పడుతుంది. వాన చూశారు కదండి, వాన ఏ విధంగా పడుతుందో. 3 డేస్ నుంచి ఆగకుండా వాన పడుతుంది. మా పిల్లగాళ్ళు అయితే ఇంకా కంకులు పొట్టు తీస్తున్నారు, చెనక్కాయలు. వర్షం పడుతుంటే అప్పుడు తినడానికి భలే ఉంటాయి చెనక్కాయలు కానీ,
చూడండి ఎంత బాగుందో.
గుగ్గీలు కానీ, చెనక్కాయలు కానీ. చినుకులు చూడండి.
చూడండి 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 చూడండి.
కంకులు అయితే పొట్టు తీస్తున్నారు మా పిల్లగాళ్ళు. ఇప్పుడు వాటిని గుగ్గిలు చేయాలి. ఒక సైడ్ మా విద్య అయితే శనక్కాయలు వేయించుతుంది. మేమైతే ఇటు గుగ్గీల కోసమని మొక్కజొన్న ఒలుస్తాం. హాయ్ అండి, చిన్నప్పుడు కర్రు కర్రు లెక్క ఇది నా స్క్రూ డ్రైవరు ఇట్లా సాల్ అయితే వచ్చేసింది. చిన్న మిత్రులు ఇట్లా చూడండి.
మా డాడీ ఏమో మా చెల్లి, మా డాడీ.
ఇది దగ్గరికి రా, దగ్గరికి రా, దగ్గరికి రా. చూడండి అండి, చూసారు కదండి ఏ విధంగా వస్తుంది. ఇంకా చిన్న నువ్వులు రా. ఇలా పెట్టి స్క్రూ డ్రైవర్ ఉంటే చూడండి చాలు, ఒక్కసారి తీసినాం అనుకో అయిపోయా. సింపుల్ మొక్కజొన్న కంకులు ఈ విధంగా కొలుసుకోవచ్చు. సింపుల్ సింపుల్ కంకులు అయితే వస్తాను. ఈలోపు శనక్కాయలు కూడా అయిపోయినాయి. పల్లీలు వేడివేడిగా పల్లీలు అయితే శనక్కాయలు అయితే వేయించింది మమ్మీ. మా చిన్నమ్మి కూడా గింజలు తీస్తుంది. హాయ్ అండి, చూసారు కదండి వాన అయితే వచ్చిపోయింది. ఎదురు గుంట అయితే నిండింది. మా చిన్నమ్మ అయితే ఆడుతుంది. ఆయన చూడండి అండి, నీళ్ళు అయితే ఎట్లా పోతున్నాయో, కానీ నీళ్ళు ఆడ నుంచి పోతున్నాయి అని చూస్తున్నారా? చూడండి, ఇటు నుంచి అయితే రావట్లే నీళ్ళు. చూసారు కదా, యాడ నుంచి పోతున్నాయి అనుకుంటున్నారా? ఇంకా చూడండి, ఇక్కడ ఒక బొక్క హోల్ పడ్డది. ఆ హోల్ నుంచి నీళ్ళు చూడండి ఎట్లా వస్తున్నాయి, పంపు నీళ్ళు వచ్చినట్టే వస్తున్నాయి. మళ్ళీ ఇటు ఆడలేవు నీళ్ళు, ఇటు ఎండిపోయింది. ఈ హోల్ నుంచి వస్తున్నాయి చూడండి.
ఎంత స్పీడ్గా వస్తుంది, ఎంత స్పీడ్ అక్క దాకా వస్తుంది చెట్టు కాడ.
వాన వచ్చిందండి బయట. ఇక సండే కదండి, ఇక మొక్కజొన్న కంకులు వచ్చారు గుగ్గీల కోసం. అలాగే శనక్కాయలు వేయించుకున్నారు తినటానికి, వర్షం వస్తుందని. తర్వాత ఎగ్ ఫ్రై రైస్ చేసింది ఆడాలకి. ఇది కష్టం, సండే ఉంటే ఇలా ఉంటుంది ఇల్లు అయితే.
సండే వచ్చిందంటే చాలండి, ఆడవాళ్ళకి మస్తు పని ఉంటుందండి. ఇంకా రోజు చేసే పని కాకోకుండా సండే వస్తే ఆడవాళ్ళు రెస్ట్ తీసుకోవాలి. ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అనేసి సినిమా తీసారులే కానీ ఆదివారం ఆడవాళ్ళకి రెస్ట్ లేదండి, ఎక్కువ పని. ఇంకా ఆ రోజు ఇక సండే స్పెషల్ అని చెప్పేసి చికెన్లు మటన్లు అది ఇది అని చెప్పేసి ఇంకా లేడీస్కి ఇంకెక్కువ పనులు ఆ రోజే అసలు.
Thank you so much. So మేము కూడా వచ్చామండి ఇక్కడ ప్రకాష్ నగర్ బ్రిడ్జి మునిగింది చూద్దామని వచ్చేసాము. చూడండి, మీకు మొత్తం వ్యూ చూపెడతాను.
చూశారు కదండి, ఖమ్మం ప్రకాష్ నగర్ బ్రిడ్జి అండి. బ్రిడ్జి మీద అయితే వాటర్ ఉప్పొంగిపోతున్నాయి. సో చాలా మంది సెల్ఫీలు అటు ఇటు పోయి ఒక ఆరుగురు అయితే ఆ మధ్యలో ఆ బ్రిడ్జి మీద అయితే ఆగిపోయారు. సో వాళ్ళైతే ఇప్పుడే సురక్షితంగానే ఉన్నారు. మరి వాళ్ళు ఎట్లా బయటకు వస్తారనేది తెలియదు. దయచేసి ఇలాంటప్పుడు సెల్ఫీలకని వాటికని మధ్యలో అంటే నీటి మధ్యలోకి వెళ్ళి సెల్ఫీలు తీసుకొని అలా చేయొద్దు. వాన, పెద్ద వాన వల్ల వాగులు, వంకలు, నదులు కానీ ఏర్లు కానీ ఇలా పొర్లిపోతున్నాయి. సో దయచేసి ఎవరు అట్లా సెల్ఫీల కోసం వెళ్ళకండి. భారీ వర్షాల వల్ల నదులు, వాగులు, వంకలు, చెరువులు ఇలా మున్నేరు, ఇది ఖమ్మం మున్నేరు అండి. ప్రకాష్ నగర్ బ్రిడ్జి అయితే ఇక మొత్తం పూర్తిగా మునిగిపోయి చూడండి, వరద ఇటు ఇటుక బట్టీల వరకు వచ్చింది. ఇక్కడ ముత్యాలమ్మ గుడి కూడా ఉంది, అది కూడా మునిగిపోయిందండి. నీళ్ళు చూడండి ఏ విధంగా. వాళ్ళు అక్కడ మధ్యలో అయితే ఒక ఆరుగురు చిక్కుకున్నారండి. వాళ్ళు సురక్షితంగా బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కుక్క కట్టమైందిగా.
సాయం ఏ విధంగా అందిద్దో చూడాలి. చూడండి అసలు ఈ వరద అయితే ఎట్లా పోతుంది, ఇంకా పెరుగుతుంది. మేము పోయినప్పటికి ఇది ఇంకా స్పీడ్ వాటర్ ఇంకా ఉధృతి అనేది పెరుగుతూ వస్తుంది. ఆ మధ్యలో ఒక కుక్క కూడా చిక్కిపోయింది. ఆ కుక్క కూడా అటు ఇటు అటు ఇటు పరుగులు ఎత్తుతుంది. కరెక్ట్గా బ్రిడ్జి మీద ఆగింది కుక్క మాత్రం. మీరు చూడండి, ఇక ఇక్కడ ముత్యాలమ్మ గుడి అండి. ఆ ముత్యాలమ్మ గుడి కూడా మునిగిపోయింది. మేము మొన్న పెట్టాం కదా, జూమ్ చేసి చూపెట్టాను. ఇక్కడ ముత్యాలమ్మ గుడి ఉంది. ఈ బ్రిక్స్ మొత్తం ఆ మామిడి తోట అంతా మునిగిపోయింది చూడండి. నీటి ఉద్రిక్త చూశారు కదండి. దయచేసి ఇలాంటప్పుడు సెల్ఫీలు కానీ వెళ్ళొద్దండి. ప్రాణాలు మీరే కాపాడుకోండి. Thank you so much.